హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రైడ్ రైస్. పేరు వింటేనే నోరు ఊరిపోతుంది కదా. బయట రెస్టారెంట్లో లేక రోడ్డు పక్కన బండి మీద తింటే ఆ టేస్టే వేరు. కానీ అదే టేస్ట్ అంతకంటే హైజీన్గా మన ఇంట్లో చేసుకుంటే, ఈరోజు మన వీడియోలో పక్కా రెస్టారెంట్ స్టైల్ చికెన్ ఫ్రైడ్ రైస్ని చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే మధ్య మధ్యలో సీక్రెట్ టిప్స్ కూడా ఉంటాయి. ముందుగా మన మెయిన్ హీరో చికెన్, దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చిన్న సైజ్ చికెన్ పీసెస్ తీసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా, రెండు గుడ్లు కూడా కొట్టి వేసుకొని దాన్ని మ్యారినేట్ చేసి ఫ్రై చేసుకోవాలి. మీకు టైం ఉంటే వన్ అవర్ లేదా ఫుల్ డే ఫ్రిడ్జ్లో పెట్టైనా మ్యారినేట్ చేయొచ్చు. అది తీసుకొని సైడ్ పెట్టి ఇప్పుడు వెజిటేబుల్స్ని ఫ్రై చేద్దాం. ముందు కడాయి తీసుకొని ఆయిల్ వేడి చేసి మీ దగ్గర వెజిటేబుల్స్ ఏముంటే అవి వేసుకోండి. నేను క్యారెట్, బీన్స్, ఉల్లిపాయ వేస్తున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసి తర్వాత క్యారెట్, బీట్రూటు, సన్నగా తరిగిన బీన్స్ కూడా వేసి దాంట్లోకే పచ్చిమిర్చి కూడా వేసి హై ఫ్లేమ్లోనే టాస్ చేయాలి. ఫ్రైడ్ రైస్ అనేది మొత్తం హై ఫ్లేమ్లోనే చేయాలి, అప్పుడే స్మోకీ ఫ్లేవర్ అనేది రైస్కి పడుతుంది. హై ఫ్లేమ్లోనే అన్నీ టాస్ చేయాలి. కూరగాయలు అనేవి మొత్తం మగ్గిపోకుండా క్రిస్పీగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇవి ఒక fifty to sixty percent cook అయితే చాలు. ఇప్పుడు దీంట్లోకి మీ దగ్గర ఉంటే క్యాబేజ్ కూడా సన్నగా తరిగి వేసుకుంటే ఫ్రైడ్ రైస్లో చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రైడ్ రైస్ అనేది. వీడియోలో చూపిస్తున్న విధంగా హై ఫ్లేమ్లోనే కూరగాయలన్నీ టాస్ చేసుకోవాలి, మరీ అవ్వకుండా ఇలా చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. దీంట్లో మనం ముందే బాస్మతి రైస్ని ఉడికించుకొని చల్లారనివ్వాలి. బాస్మతి రైస్ అనేది ఆ రైస్ అనేది ఎంత చల్లగా అయిపోతే అంత పొడి పొడిలాడిగా వస్తుంది, మనకి బాగుంటుంది. వన్ గ్లాస్కి వన్ గ్లాస్ వాటర్ వేసి ఆయిల్ కూడా వేసి మనం రైస్ని కుక్ చేస్తే చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూస్తున్నారుగా, ఇలా వచ్చిన రైస్ని మనం ఇందాక టాస్ చేసుకున్న వాటిలో వేసి నిదానంగా కలపాలి. ఇప్పుడు కూడా మనం ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఎప్పుడు ఫ్లేమ్ అనేది తగ్గించకూడదు. తగ్గిస్తే మనకి బయట వచ్చిన స్టైల్లో రాదు, బండి స్టైల్లో. హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకుంటే ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది ఫ్రైడ్ రైస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకోండి. మీరు నాలాగా చిన్నది తీసుకోకుండా కొంచెం పెద్దదే తీసుకోండి, అప్పుడు కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని రైస్ అనేది ఆరిపోయి ఉంటుంది కదా, అదంతా కొంచెం వేడయ్యేదాకా మనం నెమ్మదిగా టాస్ చేసుకుంటూ ఉండాలి. అలా అయ్యాక ఫైనల్గా దీంట్లో సాసెస్ వేసుకోవాలి. కొంచెం ఒక రెండు ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూను సోయా సాస్. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు వస్తుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఒక స్పూను గ్రీన్ ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ పేస్ట్ కూడా, ఒక స్పూన్ రెడ్ చిల్లీ పేస్ట్ కూడా వేసుకోండి. ఇదే స్టేజ్లో మీకు ఇష్టమైతే టమాటా కెచప్ కూడా వేసుకోండి, లేకపోతే ఫైనల్గా అయిపోయాకైనా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. ఇది ఇప్పుడు ఈ సాసెస్ అన్నీ మనకి రైస్కి పట్టే విధంగా నెమ్మదిగా మంచిగా కలుపుకోవాలి. ఇదే స్టేజ్లో కొంచెం ఉప్పు, మీకు తగినంత ఉప్పు కూడా వేసి టాస్ చేసుకోండి. అదే స్టేజ్కి మీరు తినే స్పైస్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారం వేసాను. మీకు ఇంకా స్పైస్ కావాలి అనుకున్న వాళ్ళు, స్పైసీ లవర్స్ అయితే ఒక టీ స్పూన్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి. మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ ఫ్రైడ్ రైస్ అనేది కొంచెం స్పైసీగా తింటేనే బాగుంటుంది. ఇప్పుడు దాంట్లోనికే మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసి కలుపుకోండి. మీకు ఇష్టమైతే ఎగ్గును కూడా బీట్ చేసి వేసుకోవచ్చు. ఎగ్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసి కొంచెం సాల్ట్, పెప్పర్ పౌడర్ వేసి దాన్ని కూడా మిక్స్ చేసి దాన్ని కూడా ఇప్పుడు ఈ స్టేజ్లో పైన కలుపుకోవచ్చు. అలా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు వీటికి ఇప్పుడు మన ఫ్రైడ్ రైస్కి ఫైనల్ టచ్గా సన్నగా తరుక్కున్న స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకుంటే మన బండి స్టైల్ చికెన్ ఫ్రైడ్ రైస్ ఘాటుగా స్పైసీగా రెడీ అయిపోద్ది. అంతే, వేడి వేడి బండి మీద తీసి తినే ఫ్రైడ్ రైస్ రెడీ. బయట వేటితో చేస్తారో తెలియదు కదా, మనం హైజీన్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే, ఫ్రైడ్ రైస్ చూసారా ఎంత బాగుందో, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. ఇంక మరెందుకు లైట్, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.